ఇల్లు కూలగొట్టి పెళ్ళాం పిల్లలు దూరం చేసి జైలుకు పంపిస్తలేదా? అవును సార్, పెళ్ళాం పిల్లలు దూరం చేసి జైలు పంపిస్తలేదా? మీరు అక్రమ కేసులు పెట్టి, మీ పోలీసులు పెట్టి, ఆ దొంగ మాటలు పట్టుకొని, కలెక్టర్ మాటలు పట్టుకొని అక్రమ కేసులు పెట్టి మా బాబాయ్ని అనవసరం జైలు పంపారు, వారం రోజులు జైలు పెట్టారు. అది తెలియదా మీకు? మీరు పెట్టి నాకు 420 కేసు పెట్టారు. మీ ఎస్పీ గారే కదా క్రాస్ చేసింది, తెలియదా?
నా కడుపు దెబ్బ కొట్టిండు.
మా కడుపు మండి మేము చేస్తున్నాం. మీకు లేదా?
నా కడుపు దెబ్బ కొట్టిండు.
నా పేరు అనిల్ రెడ్డి, నా పేరు.
చాయ్ చాయ్.
అర్థమైందా? కడుపు కాలి మేము చేస్తున్నాం, మీరు కడుపు నుండి మీరు చేస్తున్నారు. ఇంకా రోజు చేస్తారు దొంగ రోజు నాకు అర్థం కాదు.
ఇప్పుడు పోయి చాయ్ అమ్మమానిగా, చాయ్ అమ్మమాని అడిగిపోయి హైదరాబాద్ పోయి చాయ్ 10 రూపాయలకు చాయ్ అమ్మమానిగా.
అమ్మమ్మ ఛాయమ్మను, ఛాయమ్మని చెప్పు, ఛాయమ్మను ఇంకో రోజు చేస్తారు సార్.
నా కడుపు కాలేదా?
ఇంకా కడుపు మండి మేము చేస్తున్నాం.
మా కడుపు అంతా మండుతుంది.
కడుపు కాలి
పిల్లలు 3 నెలల వాళ్ళు దరిద్రం మీకు సిరిసిల్లకు.
కడుపు హక్కులు లేవా మాకు?
కొత్త ఆమె వాళ్ళు కలెక్టర్ వస్తున్నాడ, ఆమెకు స్వాగతం సుస్వాగతం.
హక్కులు భంగం చేస్తున్నారు మాకు
సిరిసిల్ల నుంచి పాత దళితుడు పోతుండు. మా శేషం మీకు ఇది సిరిసిల్ల మా కడుపంతా కాలుతుంది. 3 నెలల నుంచి మేము అప్పులు చేసుకుంటూ అన్నం తిన్నాం.
నీకేమన్యాయం జరిగింది?
సార్, మాది బతుకమ్మ ఘాట్ కాడ కేటీఆర్ టీ స్టాల్ అని ఉండే సార్. బతుకమ్మ ఘాట్ కాడ కేటీఆర్ టీ స్టాల్ ఉంటే నా డబ్బాకు డబ్బా కాబట్టి దొంగ. ఇప్పుడు ఐదాల నా డబ్బా పెట్టుకొని సాయం అమ్ముకొని బతకడు కావచ్చు. ఇప్పుడు అలా 2 లక్షల రూపాయల సామాన్ ఉంది. ఇప్పుడు 6 నెలల సామాన్ కూడా ఇవ్వాలి దళితుడు. కడపంతా మండ
మేము నష్టపోయి మేమున్నాము, కడుపు కాలి మేమున్నాము.
మా గోస తగులుతుంది.
గోసాలు ఉద్దరిపోతుంది.
మంచి మంచి వాళ్ళే పావురాల కూడా వచ్చి పీకిర్రు. పావురాల కూడా మంచి మంచి వాళ్ళు పీకిర్రు. ఈయనంత ఈయన కూడా మనిషే, దేవుడు కాదు కదా, ఈయన కూడా పీకుతాడు.
హైకోర్టు ఆర్డర్ ఉన్నా కూడా ఇల్లు కూలగొట్టచ్చా? ఇల్లు కూడా రైట్స్ వీళ్ళకు ఉంటాయి. మేము సమాజం ప్రజాస్వామ్య దేశంలో పటాకులు కాల్చుకుందామంటే పర్మిషన్ కావాలి. మరి సిరిసిల్ల రాజ్యాంగం లేదా? ప్రజాస్వామ్య దేశంలో మాకు హక్కులు లేవా? మా హక్కులు భంగం కలిగిస్తున్న పోలీసు వాళ్ళకు కలెక్టర్ గారికి వర్తించవా? మేము ఏదైనా ప్రజలు మగ్గిపోవాలా? మేము మా ద్వారా నిర్మితమై రాజ్యాంగం నిర్మితమైంది, ప్రజల ద్వారా నిర్మితమై అధికారులు లేరు. అధికారుల ద్వారా మీ నాయకులు లేరు. మీరు అధికార నాయకులు కొమ్ము కాల్చి ఇంకెన్ని రోజులు చేస్తారు? ఎంతమంది ఇబ్బంది చేస్తారు ఇంకెప్పటికి కూడా? మా ప్రభుత్వం లేదా? మాకు రాదా? ప్రభుత్వం ఆదుకోదా? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇబ్బంది చేస్తాం, బీజేపీని ఇబ్బంది చేస్తాం. అంటే కార్యకర్తలను ఇబ్బంది చేసి ఈ ప్రభుత్వం 2 రోజులు బాగుపడతాయండి. మీరు ఇచ్చిన అడగడం తప్ప, మేము కలెక్టర్ గారిని అడగడం తప్ప, ఇది మాకు రాజ్యాంగం లేదా? సిరిసిల్ల రాజ్యాంగం వేరే రాసిండా? రేవంత్ రెడ్డి వేరే రాసిండా? గవర్నమెంట్ ఇంకా వేరే రాసిందా? సిరిసిల్ల పోలీసులు కూడా అత్యుత్తమ ప్రదర్శకాన్ని బాధ్యత పక్షం నిలబడండి, మీకు మంచి పేరు వస్తుంది. ఈ దుర్మార్గుల పక్షం ఎన్ని రోజులు మీరు నిలబడరు. మీకున్న గౌరవాన్ని ఎప్పుడు మీకు మేము తగ్గించము. మీరు మా ప్రాంత బిడ్డలు, మా బాధలు మీ మనోభావాలు అర్థం చేసుకుంటారని చెప్పి మీ ఇంట్లో కూడా తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, మీ ఇంట్లో కూడా మీ కుటుంబం ఉంది. మీ కుటుంబ పరిస్థితులు చూసి మా ఇంట్లో కూడా మాకు ఎంత ఎలాంటి అన్యాయం జరిగిందో అలాంటి అన్యాయం కూడా మీకు జరగకుండా. మొన్న డిపిఆర్ గారు ఉన్నారు, డిపిఆర్ గారిని పోస్ట్ పెట్టించి అనవసరంగా సస్పెండ్ చేసిండు. మీ అధికారులు కూడా ఐఆర్ ఆఫీసర్ మాటలు పట్టుకుని ఇబ్బందులకు గురి కాకండి. ఇప్పుడు కూడా దయచేసి మీకు చెప్తున్నాము, బాధితులము మేము ఏం మానవ బాంబులం కాలేము, ఏం చేస్తలేము. మాకు జరిగిన అన్యాయాన్ని కలెక్టర్ ఆఫీస్ ముందు తెలియజేస్తున్నాము. మా సంబరాలను మేము సెలబ్రేట్ చేస్తున్నాము. కొత్త కలెక్టర్ గారు మేము విన్నవించుకుంటాం, మా బాధలు విన్నవించుకొని మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం తప్ప కానీ మేము ఎలాంటి ఉద్దేశం చేద్దామని మేము రోడ్డు ఎక్కలేదు, రోడ్డు మీకు ఎక్కం కూడా. మీరు దయచేసి అధికారులు ఎస్పీ గారికి విన్నవిస్తున్నాము, లోకల్ ఎస్ఐ గారికి విన్నవిస్తున్నాము, సిఐ గారికి విన్నవిస్తున్నాము.
మాకు మీ మీద ఎలాంటి కక్షలు లేవు, ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. మీరు మా కులపోళ్ళు కాదు, మా పాలోళ్ళు కాదు, మా బంధువులు కాదు. మీరు ప్రజాస్వామ్య దేశంలో మీరు మాకు ఎంతో మమ్మల్ని కాపాడే బాధ్యత మీకుంది. మీ చేతనే మా మీద అక్రమ కేసులు పెట్టించారు. ఇదే ఎస్పీ గారు నా మీద తంగపల్లి పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ గారు 420 కేసు పెడితే, ఇదే ఎస్పీ గారు వచ్చి మొన్న డిఎస్పీ గారి దగ్గర పిటిషన్ కొట్టేపించింది, ఫాల్స్ కేసు అని చెప్పాను. ఆ దొంగ నా కొడుకు ఏమో సపోర్ట్ చేస్తారు. మేమేమో కడుపు కాలి మేమున్నాం, కడుపు నిండి మీరున్నారు సార్. దయచేసి మీరు మాకు సహకరించాలని మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం బాధితుల పక్షాన.